Navata టీవీకి స్వాగతం.
తూర్పు గోదావరి జిల్లా ఇర్రిపాక గ్రామంలోని శివకేశవుల సన్నిధి భక్తి పారవశ్యంతో మునిగి తేలింది. గత మూడు రోజులుగా శివనామ స్మరణతో ఈ ప్రాంగణం మారుమోగుతోంది. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో శ్రీనివాస స్వామి, శ్రీ రమా వెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. చూసిన కనులకే భాగ్యం అన్నట్లుగా సాగిన ఈ వేడుకల్లో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని తరించారు. కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ దంపతులు మూడు కళ్యాణ మహోత్సవాలకు పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివార్ల కృపకు పాత్రులయ్యారు. ఆధ్యాత్మిక శోభతో ఇర్రిపాక పరిసర ప్రాంతాలు మంగళప్రదంగా మారిపోయాయి.
లేదు అని ఒక అద్భుతమైనటువంటి ధామము ఈ ప్రాంతములో ఉన్నదంటే, ఆ ప్రాంతములో మనమందరము ఆ స్వామి చరణాల దగ్గర కూర్చున్నామంటే ఆ దేవుడికి మొదటి నమస్కారం ఎలా చేయాలి? ఏ దేవాలయానికి వెళ్ళినా నమస్కారము చేసే విధానము దేవ నమస్కారము. దేవ నమస్కారము రెండు చేతులు జోడించండి. ఆకాశము నుండి ఆకాశము నుండి పాతాళం వరకు ఉన్నటువంటి దేవలోకాలలో దేవుడు ఆశీర్వదించేటువంటి శుభ సమయములో భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, అతల, వితల, సుతల, రసాతల, మహాతల ఈ పాతాళ.
నన్ను సీఏ గారు దెబ్బలాడుతున్నారు. ఎవరిని ద్వేషించట్లేదు. మీరు వెనకాల ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి దయచేసి. అందరూ కూర్చుని చూస్తే అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేశారు. అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేశారు.